అందరికీ నమస్కారం. జై భీమ్. కొంత గట్టిగానే ఉంటుంది. సమావేశానికి నన్ను ఆహ్వానించిన ఈ గ్రామ పెద్దలందరికీ ధన్యవాదాలు. వేదికను అలంకరించిన ప్రొఫెసర్ కాసిం సార్కి అండ్ ఈ గ్రామ పెద్దలందరికీ, మన బహుజన నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. సో మొదలే నన్ను మాట్లాడమని మైక్ ఇవ్వడం జరిగింది. ఒక్కసారి జై భీమ్ అందాం. ఎక్కడికి వినబడాలి ఇది? ఎక్కడికి వినబడాలి? ఏ జిల్లా? గద్వాల, కర్నూలు, కర్నూలు బంగ్లా గడికి వినబడాలా? జై భీమ్, జై భీమ్, జై బహుజన, జై బీసీ. సో నన్ను ఈ సమావేశానికి, అంటే ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ఆహ్వానించినప్పుడు, మరి ఇక్కడ నేను ఫస్ట్ మీటింగ్, అంటే నా జీవితంలో గుర్తుండిపోయే రోజు ఇది. అందుకే నేను ప్రత్యేకంగా ఈ యూత్ టీం అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మొట్టమొదటి సమావేశం నాది, అంటే సమావేశంలో ఇలాంటి విగ్రహావిష్కరణ, ఈ మహనీయుల విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనే ఒక గొప్ప అవకాశాన్ని నాకు ఈ పెద్ద ధన్వాడ గ్రామ ప్రజలు నాకు ఇచ్చారు. ఎప్పటికీ మిమ్మల్ని నేను మర్చిపోలేను. ఈ చైతన్యము ఈ రోజుతోనేనా భవిష్యత్తులో కొనసాగుతుందా? నాకు పెద్ద క్వశ్చన్ మార్క్ ఇది. నేను కారు దిగగానే ప్రొఫెసర్ కాసిం సార్తో కలిసి అమరవీరుల స్తూపానికి మేము నివాళి అర్పించినాం. సార్ చెప్పారు, ఈ స్తూపాన్ని నేనే ఆనాడు ఆవిష్కరించిన 2010లో అని. 2010లో తెలంగాణ అమరవీరుల స్తూపం ఆవిష్కరించబడింది. తెలంగాణ అమరవీరులు తెలంగాణ కోసం కొట్లాడి రాష్ట్రాన్ని సాధించారు. 1569 మంది ఈ రాష్ట్రం కోసం, మన కోసం, మన నీళ్ల కోసం, మన నిధుల కోసం, మన నియామకాల కోసం, మన రోడ్ల కోసం, మన జీవితాల కోసం, భవిష్యత్ తరాల కోసం వాళ్ళు ప్రాణత్యాగం చేశారు. అంత గొప్ప స్తూపాన్ని రాయలసీమ బార్డర్లో, అంటే మనం ఇటు నుంచి దాటితే 2 కిలోమీటర్ల అవతలకి పోతే రాయలసీమ ఉన్న ఈ ప్రాంతంలో చాలా గ్రామాల్లో అమరవీరుల స్తూపం లేని గ్రామాలు ఇంకా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నాయి. కానీ ఈ గ్రామంలో ఉన్నది. ఎంత గొప్ప చైతన్యం! మరి అలాంటి గొప్ప చైతన్యంతో అమరవీరుల స్తూపాన్ని ఏర్పాటు చేశారు. ఆనాడు అమరవీరుల స్తూపం ఏర్పాటు చేసినప్పుడు కూడా ఎన్నో మీలో స్ఫూర్తి నింపే మాటలు ప్రొఫెసర్ కాసిం సార్ చెప్పి ఉంటారు. ఈ మీటింగ్ జరిగి ఉంటుంది ఆనాడు కూడా. జరిగిందా?
మీటింగ్ జరిగి ఉంటుంది, ప్రొఫెసర్ కాశీం సార్ మాట్లాడి ఉంటారు. మరి ఆనాడు అంత స్ఫూర్తి నింపే స్పీచ్లు విన్న తర్వాత, అందుకని నేను ఏమంటున్నా, ఎందుకు నాకు క్వశ్చన్ మార్క్ పెట్టాల్సి వస్తున్నది, అనుమానం వస్తున్నది, రేపు పొద్దున ఇదే చైతన్యం ఉంటుందా ఉండదా అని నేను ఎందుకు అడుగుతున్నా అంటే, ఆనాడు అదే స్పీచ్ విన్నప్పుడు, అదే స్ఫూర్తితో మీరు అమరవీరుల స్తూపం ఏర్పాటు చేసినప్పుడు మీ గ్రామానికి కనీసం రోడ్డు కూడా లేదే. ఏందా ఊరు? చిన్నతాండ్రపాడు నుంచి అవతల ఐజా, మధ్యలో చిన్నతాండ్రపాడు, యువతల మీ గ్రామం. 7 కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంటే నా గుండె రగిలిపోయింది, కడుపు మండిపోయింది. అసలు ఇది గ్రామమా? ఇంత భయానకమైన జీవితాన్ని ఎట్లా వీళ్ళు అనుభవిస్తున్నారు అని నేను వెంటనే కారు ఆపి నా కెమెరా తీసి, నా కెమెరామెన్తో ఒక 15 నిమిషాలు వీడియో చేసి అక్కడి నుంచి బయలుదేరిన నేను. ఈ వీడియో రేపు ప్లే అవుతుంది, మన ఛానల్లో చూడొచ్చు. ఎంత దుర్మార్గం, ఎంత అరాచకం, ఎంత ఇది. ఎవరిని క్వశ్చన్ చేయాలి? మనకు మనమే క్వశ్చన్ చేసుకోవాలి, మనకు మనమే క్వశ్చన్ చేసుకోవాలి. అందుకే నాకెందుకు అనుమానం, ఇవాళ మళ్ళీ మనం అంబేద్కర్ అండ్ పూలే విగ్రహాలని, మహనీయుల విగ్రహాలను ఆవిష్కరించుకున్నాం. అంబేద్కర్ గారి యొక్క, ఆ మహనీయుడి యొక్క జీవిత చరిత్ర, పూలే గారి యొక్క గొప్పతనము, ఆయన ఈ సమాజం కోసం ఇద్దరు చేసినటువంటి పోరాటాన్ని, సమానత్వం కోసం వాళ్ళు చేసిన త్యాగాన్ని కాశీం సార్ లాంటి వాళ్ళు వివరిస్తారు. నేను ఇక్కడున్న సమస్యలని బేస్ చేసుకొని నేను మాట్లాడాలని డిసైడ్ అయినా ఆ రోడ్డు చూసిన తర్వాత. మరి ఎందుకు మనలో ఆనాడు తెలంగాణ అమరవీరుల స్తూపం స్థాపించినప్పుడు ఎవరి ఆశయాల కోసం అయితే మనం ముందుకు తీసుకెళ్ళాలి ఈ రాష్ట్రాన్ని, పాలకులు పని చేయనప్పుడు మనం క్వశ్చన్ చేయాల్సినప్పుడు, మనం పోరాడాల్సినప్పుడు ఆ చైతన్యం మనలో ఎందుకు రాలే? ఆనాడు స్పీచ్ కూడా ఉన్నాం కదా, ఈనాడు కూడా వింటాం, మళ్ళీ తెల్లారి మర్చిపోతాం, అయిపోయింది. మళ్ళీ ఎలక్షన్ వస్తుంది, 500, 1000 రూపాయలు, 2000 పాట పాడతాం, క్వార్టర్ సీసా, ఫుల్ బాటిల్ అయిపోయింది. ఒకవేళ మనకు పొరపాటున 500 రాకపోతే రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తాం, నా ఇంటికి ఎందుకు 500 రూపాయలు రాలేదు, నాకు 200 వచ్చిన 500 ఎందుకు ఇవ్వలేదని. జరిగింది కదా హుజూరాబాద్ లాంటి ఎలక్షన్స్లో మనం ఇది చూసినాం కదా. సో అందుకే ఇది మనం మర్చిపోకూడదు. రోడ్డు లేకపోవడం వల్ల మీరు ఎదుర్కొంటున్న సమస్య ఎంత భయంకరంగా ఉందో మీకు మాత్రమే తెలుస్తుంది. ఒకరోజు మేము ప్రయాణం చేసినాం, ప్రతిరోజు ఆ రోడ్డు వెంట ప్రయాణం చేసేది మీరే. హాస్పిటల్ ఉందా? స్కూల్ ఉందా? నాకు తెలిసింది ఇక్కడ 8వ తరగతి వరకే పాఠశాల ఉంది అని, అవునా? 10వ తరగతికి పోవాలంటే ఆ చిన్నతాండ్రపాడు అన్న గ్రామానికి వెళ్ళాలి. అమ్మాయిలు 7 కిలోమీటర్లు అయితే వాళ్ళ తండ్రికి ఏదన్నా బైక్ ఉంటే ఆ బైక్ మీద తీసుకెళ్ళి దించాలి, మళ్ళీ తీసుకురావాలి. బస్సు ఉందా? లేదు. ఈ గ్రామానికి బస్సు లేదు. లేదంటే సాయంత్రమో పొద్దున్న వచ్చే ఆటోలో వాళ్ళు వచ్చి వెళ్ళాలి.
లేదంటే సైకిల్ మీద ప్రయాణం చేయాలి. 11 సంవత్సరాలు అయిపోయింది తెలంగాణ రాష్ట్రం వచ్చి. స్వరాష్ట్రం అని మన నాయకులని అధికారంలోకి తీసుకొస్తే ఏం జరిగింది? ఏం జరిగింది? ఎవరిది తప్పు? మనదే తప్పు. మనము బలమైన పోరాటాన్ని మనం సైలెంట్ గా ఉండడంతో ఈ సమస్య వస్తున్నది. చలో 2028ని టార్గెట్ గా పెట్టుకోండి. డబ్బులు తీసుకోకుండా ఓటు వేస్తామని ఈ రోజున డిసైడ్ అవ్వండి. మీరు దమ్ముందా? ఎంతమందికి ఉన్నది? ఎంతమందికి ఉన్నది? సో దయచేసి ఈ పోరాటాన్ని మనం కొనసాగించాల్సిన అవసరం ఉంది. అందుకే మనం ఒక నినాదం పెట్టుకుందాం, ఒక నినాదం పెట్టుకుందాం. రోడ్డు పడడం కోసం మనం మూవ్మెంట్ స్టార్ట్ చేద్దాం ఈ క్షణం నుంచి. రోడ్డు ఎందుకు రాదు? ఈ రోడ్డు కోసం ఇక్కడున్న యువత, ఇక్కడున్న నాయకులు ఒక తాటి మీద నిలబడి ఈ రోడ్డు ఎందుకు రాదో రేపటి నుంచి అడగడం స్టార్ట్ చేయండి. అడగడం స్టార్ట్ చేయండి. కర్నూలు బంగ్లాకి వినబడాలి, కర్నూలు బంగ్లాకి వినబడాలి. సో చాలా మందికి ఇది పొలిటికల్ స్పీచ్ అనిపించవచ్చు. అరే ఇది మహనీయుల విగ్రహావిష్కరణకు వచ్చి రాజకీయం ఏంది అని. రాజకీయమే ఉంటది, రాజకీయాలే ముడిపడి ఉంటాయి ప్రతి దాంట్లో. రాజకీయం అంటే ఏంది? సమస్యలు పరిష్కరించలేనప్పుడు ప్రశ్నించడము. రాజకీయాన్ని మనం నెగిటివ్ కోణంలో చూసినప్పుడు అది రాజకీయ నాయకులు చేసే వాళ్ళు చేసే రాజకీయం వేరే, మనం మాట్లాడే రాజకీయం వేరే. దయచేసి దీన్ని గమనించాల్సిన అవసరం ఉన్నది. అంటే విద్య మనకు అందట్లే. 8వ తరగతి చదివిన తర్వాత 10వ తరగతి చదవడానికి అమ్మాయికి అవకాశం లేకపోతే ఇంకా ఆ కుటుంబం భవిష్యత్ ఏమున్నది? ఇది మనం అడిగామా? ఇది మనం అడగాలి. ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయి ఈ ఊర్లో? ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయి? మందు దొరుకుతుందమ్మా? తాగుతున్నారా బాగా అందరూ? ఉందా? ఉన్నది, భయంకరంగా ఉన్నది. వాళ్ళు అదే చేశారు, వీళ్ళు అదే చేస్తున్నారు, భవిష్యత్తులో వచ్చేవాళ్ళు అదే చేస్తున్నారు. సో ఇందులో మార్పు రావాల్సిన, తీసుకురావాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. ఇథనాల్ ఫ్యాక్టరీ పెట్టబోతున్నారట, ఇథనాల్ ఫ్యాక్టరీ పెట్టబోతున్నారట. ఇంతమంది జనాన్ని కాదని, ఇది ఒకటే గ్రామం కాదు కదా, చుట్టుపక్కల ఉన్న దాదాపు 10-15 గ్రామాలని కాదని ఎవడో ఆంధ్ర నుంచి, చిత్తూరు నుంచి వచ్చి ఇక్కడ పెడుతున్నాడంటే మీ నాయకుల సహకారం లేని అది సాధ్యం కాదు. దయచేసి గుర్తుపెట్టుకోండి, దయచేసి గుర్తుపెట్టుకోండి. దిలావర్పూర్ అనే ఒక గ్రామంలో ఇట్లానే ఒక కంపెనీ కోసమో ఇంకో దానికోసమో భూమిలో ఏదో కంపెనీ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తే 3 రోజులు వాళ్ళు రోడ్డు మీద కూర్చొని ఒక అధికారి వస్తే ఒక రకంగా చెప్పాలంటే ఆమె మీద దాడి చేసినంత పని, దాడి చేయమని చెప్పట్లేదు, శాంతియుతంగానే పోరాటం చేయాలి, దాడి చేయమని మనం చెప్పం, చెయ్యొద్దు కూడా, తప్పదు. అంటే వాళ్ళు చేసిన 2 రోజుల పోరాటంతో ప్రభుత్వం వెనక్కి తగ్గి వదిలేసుకున్న దాన్ని. ఎందుకు మనం ఆ తరహా పోరాటం చేయొద్దు? చెయ్యాలి.
సమస్యకి పరిష్కారం పోరాటంతోనే దొరుకుతుంది. మనం లీడర్ని బతిమిలాడితే, లీడర్ని అడిగితే ఇవాళ రాజకీయాల్లో దొరకదు. పోరాటమే శరణ్యం. రోడ్డు మీదకి రావడమే. రోడ్డు మీదకి రావడం అంటే కర్రలు కత్తులు పట్టుకొని కాదు, శాంతియుతంగా మనం పోరాటం చేసి మన రాజకీయ నాయకులకు సెగదగలేలా చేయాలి. మీ బంగ్లాలో దాక్కున్న లీడర్ అనుకుంటున్నాడు, ఎలక్షన్స్ అప్పుడు వస్తా, డబ్బులు పంచుతా, మందు పంచుతా, నేనే గెలుస్తా, నేను పెట్టించినోనే గెలుస్తా అనుకుంటున్నాడు. అరే మీరు అంత బానిసలుగా మనం బతుకుతున్నామా? ఒక్కసారి మన గుండె మీద మనం చేసుకుని మనం క్వశ్చన్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటి నాకు ప్రధానంగా వినిపించింది, ఎస్సీలు వేరు, బీసీలు వేరు, ఎస్టీలు వేరు, ఇంకొకరు వేరు, ఈ కాలనీ ఆ కాలనీ, ఈ యొక్క భేదాభిప్రాయాలు, ఈ తేడాలు ఎందుకు వస్తున్నాయి? అంబేద్కర్ విగ్రహము అరే మనోడు కదా, పూలే విగ్రహం అరే ఆయన కదా, పూలే మనోడు కదా, అంబేద్కర్ ఆయన కదా. అంటే మనకు అవగాహన లేకపోవడం కూడా ఒక ప్రధానమైన కారణం. అంబేద్కర్, పూలే ఈ దేశంలో సమానత్వం కోసం పనిచేశారు, మహిళల అభ్యున్నతి కోసం పనిచేశారు, భారత రాజ్యాంగాన్ని నిర్మాణం చేసింది, రచించింది. ఈ దేశంలో అట్టడుగున ఉన్న ఈ బలహీన వర్గాలు పైకి రావడం కోసం భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ మహనీయుడు నిర్మిస్తే, రచిస్తే, పూలే గారు అంతకు ముందు నుంచే తను పెళ్లి చేసుకుండా పోకుండా త్యాగం చేసి బాలికలకు మొట్టమొదటి పాఠశాల కట్టించిన మహనీయుడు పూలే. సో అంతటి గొప్ప మహనీయులని ఈ కులము ఆ కులము అని చెప్పి మనం అలా అంటగట్టి, ఇది ఎవరు చేస్తున్నారు? అవతల వైపు ఉన్నవాడు కుట్ర చేస్తున్నారు, మరి మనం ఏం చేస్తున్నాం? దీన్ని పసిగట్టి మన యువత, మనం చదువుకున్న వాళ్ళమంతా ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. సో దయచేసి ప్రజలారా, ఈ తెలంగాణ రాష్ట్రంలో అందరూ అనుకుంటారు పొలిటికల్ లీడర్లు ఎవరైనా ఉంటే కొంత ఇబ్బంది పడవచ్చు. దయచేసి ఈ ఒక్కసారికి మీరు దయచేసి ఆలోచించండి, ఏం ఇబ్బంది లేదు. రేపొద్దున వీడిని పిలిస్తే మళ్ళీ రాజకీయాలు మాట్లాడుతున్నాడు అని చెప్పి రేపొద్దున ఇంకో కార్యక్రమానికి పిలవకపోయినా నాకు ఇబ్బంది లేదు. ప్రజలకి న్యాయం జరగాలి అనుకున్నప్పుడు మాట్లాడాల్సిందే. ఈ తెలంగాణలో ఒకే ఒక్క పార్టీ ఉన్నది. ఈ తెలంగాణలో ఒకే ఒక్క పార్టీ ఉన్నది. ఆ పార్టీ గొడుగు కింద అన్ని పార్టీలు ఉన్నాయి. ఆ పార్టీ పేరే దోపిడీ పార్టీ, ఆ పార్టీ పేరే కబ్జా పార్టీ, ఆ పార్టీ పేరే దుర్మార్గ పార్టీ, ఇంకో పార్టీ, ఇంకో పార్టీ. అంతే కదా. ఎంతమందికి 5 ఎకరాలకు పైన భూమి ఉన్నది ఒకసారి చేతులు లేపండి. 5 ఎకరాలకు పైన భూమి ఉన్న వాళ్ళు చేతులు లేపండి ఒకసారి. ఒక్కసారి 5 ఎకరాలకు పైన ఉన్న వాళ్ళు చేతులు లేపండి ఒక్కసారి. ఒక్కరన్నా 1-2 చేతులు మాత్రం లేస్తున్నాయి. భూమి లేని వాళ్ళు ఎంతమంది చేతులు లేపండి.
చూడండి ఒక్కసారి, పెద్ద దన్వాడలో లేకపోతే గద్వాలలో భూములు లేవా? ఉన్నాయి. ఎవరి చేతిలో ఉన్నాయి ఆ భూములన్నీ? వేల ఎకరాల భూములు దగ్గర పెట్టుకొని వాటితో వ్యాపారం చేస్తూ రియల్ ఎస్టేట్ని చేస్తూ ఆ డబ్బులతో మీకు ఎలక్షన్స్లో డబ్బులు పంచుతున్నటువంటి విషయాన్ని మనం గుర్తించకపోతే మన జీవితాలు ఇట్లనే ఉంటాయి. ఎకరం భూమి లేదు మనకు, కూలీ కౌలు చేసుకొని ఏదో జీవితాన్ని కొనసాగిస్తున్నాం. మరి మనం ఆలోచించకపోతే ఎవరు ఆలోచించాలి మన బిడ్డల భవిష్యత్తు కోసం? ఒకటే ఒకటి ఆలోచించండి, మనం ఈ రోజున బతుకుతున్నాం కూలీ చేసి ఇంకోటి చేసి ఇంకోటి చేసి, రేపు పొద్దున మన బిడ్డల భవిష్యత్తు ఏంటన్న ఒక్క క్వశ్చన్ మీకు మీరు వేసుకుంటే అన్ని సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. ఇప్పుడు మన బిడ్డ చదువు కోసం, మన బిడ్డ ఆరోగ్యం కోసం ఏమి చేయడానికైనా రెడీ అవుతామా? ఏం చేయడానికైనా రెడీ అవుతామా? మన బిడ్డని ఎవరైనా ఇబ్బంది పెడితే ఏమి చేయడానికైనా రెడీ అవుతామా? మరి మన బిడ్డ భవిష్యత్తు కోసం అంబేద్కర్ ఇచ్చిన ఒక ఓటు అనే ఆయుధాన్ని సక్రమంగా వినియోగించుకోలేకపోతున్నామే. ఇది ఎందుకు మనకు ఆలోచనకు వస్తలేదు? నువ్వు వేసే ఓటు ఎవడైనా చూస్తున్నాడా? సాటుకే పోయి వేస్తున్నావు కదా. సో ఈ ఆలోచన మనం చేయాల్సిన అవసరం ఉంది. మన బిడ్డలే మన భవిష్యత్తు అనుకున్నప్పుడు ఆ బిడ్డల భవిష్యత్తును నాశనం అవుతున్నప్పుడు మీరు ఎందుకు ఆలోచించట్లేదు? మనమంతా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. అందుకే మేము ప్రతిరోజు మా ఛానల్ ద్వారా ఒకటే చెప్తున్నాం. మేము ఈ మధ్య కాలంలో ఒకటే అంశాన్ని తీసుకున్నాం, భూమి. భూమి అన్న అంశమే మన ప్రధాన ఎజెండా. భూమి అన్న అంశమే మన ప్రధాన ఎజెండా. ఎకరం భూమి ఉన్న వాళ్ళని వెళ్ళి అడగండి, నీకేముందంటే నాకు ఎకరం భూమి ఉందని ఆత్మగౌరవంతో చాలా బలంగా చెప్పగలుగుతాడు. రాత్రి ప్రశాంతంగా నిద్రపోగలుగుతాడు. తన కొడుకు పెళ్లి చేద్దాం అనుకునే నా కొడుకు ఎకరం భూమి ఉన్నది నేను ఇస్తా మా కొడుకు అని బలంగా చెప్పి పెళ్లి చేయగలుగుతాడు. ఆ భూమి మన చేతిలో ఉన్నదా? లేదే మన చేతిలో. మన జీవితాలు ఇంతే అనుకుంటే ఇంతే ఉంటాయి. మన జీవితాలు ఇంతే అనుకుంటున్నాం, మరి మన పిల్లల జీవితాలు ఏంది అని మనం ఎందుకు ఆలోచించలేకపోతున్నాం? ఈ పోరాటం కొనసాగాల్సిన అవసరం ఉన్నది. సో అందుకే నేను ఈ అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించదలుచుకున్నాను. సమానత్వం, స్వేచ్ఛ ఇవాళ మాట్లాడే పరిస్థితి లేదు. ఇవాళ నేను మాట్లాడిన తర్వాత ఖచ్చితంగా ఈ ప్రోగ్రాం నిర్వహించిన వాళ్ళకి ఫోన్లు వస్తాయి, ఏ మమ్మల్ని తిట్టించడానికి పిలిపించినట్టున్నారు మీరు అని. భయపడితే భయపడతారు, భయపడితే భయపెడతానే ఉంటారు. సో అందుకే 2028 టార్గెట్ కావాలి, 2028 టార్గెట్ కావాలి, ఆ తర్వాత ఎలక్షన్స్ కూడా టార్గెట్ కావాలి, మధ్యలో ఉన్న ఎన్నికలు కూడా టార్గెట్ కావాలి. మన రాజ్యం మనం నిర్మించుకోవడానికి ప్రయత్నం చేయాలి, బలమైన పునాది వేయాలి. అసలు ఈ గద్వాలలో తెల్లంగి పోరాటం ఏందో నాకు అర్థం కావట్లేదు. వైట్ షర్ట్స్ వేయొద్దట, తెల్లంగీలు వేసుకునే పోరాటం కూడా ఒకటి జరుగుతున్నది ఇక్కడ గద్వాల ఈ నడిగడ్డ ప్రాంతంలో. వాళ్ళు ఒక టీం తయారయ్యారు, ఎందుకంటే తెల్లంగి వేస్తే ఓర్వలేరట అవతలు ఉన్న వాళ్ళు.
మరి ఈ సిచ్యువేషన్ ఉన్నది అని అంటే, అరే చివరికి ప్రజలు ఓటేసిన ఎమ్మెల్యే కూడా అదే పరిస్థితిలో ఉంటే ఎట్లా? ఏ ఎమ్మెల్యేనైనా కావచ్చు, నేను ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్, ఈ పార్టీ ఆ పార్టీ ఆ నాయకుడు ఈ నాయకుడు అని నేను చెప్పట్లేదు, ప్రతి నాయకుడి గురించి మాట్లాడుతున్నా, ఒక పార్టీ గురించి నేను మాట్లాడట్లేదు ఈ వేదిక నుంచి. సో అందుకే దయచేసి ఆలోచించండి. అంబేద్కర్, జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే ఇలాంటి మహనీయుల ఆశయాలను, వాళ్ళు కలలు కన్న స్వరాజ్యాన్ని, సామ్రాజ్యాన్ని మనం నిర్మించాల్సిన అవసరం ఉన్నది. ఇందులో యువత ప్రధానంగా నడుం బిగించాలి, మహిళలు కొంగు నడుముకు కట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకు మన ఈ గ్రామంలో ఈ రాష్ట్రంలో బెల్ట్ షాపులు అని మనం నినదించాల్సిన అవసరం ఉంది. దయచేసి మనం డబ్బులకు అమ్ముడు పోయి ఓటేస్తే మన జీవితాలు ఇట్లనే ఉంటాయి. సో అందుకే దయచేసి ప్రజలారా, అడుగు ముందుకే వేయాల్సిన అవసరం ఉంది. ఎట్టి పరిస్థితిలో మనం వెనకడుగేస్తే మనల్ని ఈ రకంగానే బానిసలుగానే చూస్తారు. ధన్యవాదాలు. జై భీమ్.